Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నట్లాగా ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 26వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మార్కెట్ ఏం ఫాస్ట్గా ఏం లేదు ఫ్రెండ్స్, నిన్నట్లాగే పోతుంది. కాకపోతే వర్షం వేరే పడుతుంది బాగా మొలకలచెరువు మార్కెట్లో. టాప్ ధర చూసుకుంటే కనుక 380 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. క్వాలిటీలు బాగుంటే 350, 300, 250, 200. ఇంకా పొడికాయలు, జ్యూస్ కాయలు అలాంటివి చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 50 రూపాయలు, 60 రూపాయలు, 100, 120, 150, 200, 250, 300, 350, 380 రూపాయలు అయితే టాప్ ధర పడింది మొలకలచెరువు మార్కెట్. చూసారు కదా ఎలా ఉన్నాయో టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching. Rate కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను.